సండే వచ్చిందయ్యా, చికెనే తెచ్చిందయ్యా, జయ హో కోడి మహారాణి, వెయ్యరో పువ్వుల హారాన్ని. వవ్వ వవ్వ అబ్బా! కవిత్వం పుట్టుకొస్తుంది, తన్నుకొస్తుంది. కవిత్వం అనాలా, పాట అనాలా, మీరేది అనుకుంటే అది అనుకోండి. అహే! నాలో ఈ టాలెంట్ కూడా ఉందని నాకు ఇప్పుడే ఈ యూట్యూబ్ పుణ్యమా అని తెలుస్తుంది అనమాట. సో ఇంతకీ అక్క మాకేమో ఆ బిర్యానీ ఈ బిర్యానీ అని చెప్పి నువ్వైతే మంచిగా చికెన్ బిర్యానీ అనుకొని తింటున్నావా అక్క అనుకుంటున్నారా? హా అండి, చెప్పాను కదా ముందు వీడియోలో మా ఆయన అయితే ముందు రోజే పట్టుకొస్తే ఇంకా చక్కగా మసాలాలు అన్నీ దట్టించి పెట్టినా కదా. సో ఫాస్ట్గానే అయిపోయింది అన్నట్టు. ప్రొద్దున ప్రొద్దున్నే ఆ పనంతా చేసుకొని ఇంకా లెవెన్ థర్టీ వరకు బిర్యానీ అయితే వండి పక్కన పడేసుకున్నా అనమాట. తొందరగా తినేసినాం, ఒకటి ఒకటిన్నర లోపు మేమైతే నిన్న లంచ్ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అట్లా ఉంటది అన్నట్టు. నిన్న మీరేం చేసుకున్నారో మరి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు వినట్లేదే, నేనేం చేయను. సరే మీ ఇష్టం, మీకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చెయ్యిర్రి, ఓకేనా? అంతవరకు అయితే నా వీడియోలు అయితే మంచిగా చూడుర్రి, నచ్చితే ఒక చిన్న లైక్ ఇయ్యిర్రి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మంచిగా షేర్ చేస్తూ ఉండుర్రి. ఇంకా ఈ సందర్భంలో నాకెందుకో ఒక ముచ్చట, అంటే మా ఆయన నేను కూర్చుండే నిన్న మాట్లాడుకుంటా అంటే ఒక ముచ్చట అయితే మా మధ్యలోకి వచ్చింది అన్నట్టు. అంటే నార్మల్గా మేము మన ఎవరైనా సరే మాట్లాడుకుంటుంటే డబ్బుల విషయం వస్తుంది కదండి. అంటే మనిషి దగ్గర డబ్బు ఉంటేనే మనిషికి వాల్యూ ఇస్తారు అనేది అది ఎంతవరకు వాస్తవం నిజంగా అండి. అంటే మేము మా లైఫ్లో ఫేస్ చేసామన్నమాట. అంటే నా పెళ్ళైన తర్వాత నేను అట్లాంటివి ఇంకా ఇంతవరకు అయితే దేవుడి దయ వల్ల ఫేస్ చేయలేదు. కానీ పెళ్ళికి ముందు అయితే మా ఫ్యామిలీ అయితే మేము మస్తు సఫర్ అయినాం అనమాట. అంటే డబ్బులు లేకపోతే అంటే మేము రెండు లైఫ్ని నేను రెండు రకాల షేడ్స్ని చూసాను అనమాట నా పెళ్ళికి ముందు. ఒకటి మా డాడీ మంచిగా సంపాదించి బాగా డబ్బులు ఉన్నప్పుడు ఆ లైఫ్ ఎలా ఉండేది, తర్వాత మా డాడీ లాస్ అయిన తర్వాత మమ్మల్ని జనాలు ఎట్లా చూసిండ్రు, ఎట్లా ఫేస్ చేసినాం మేము అనేది. నిజంగా అండి నేను అసలు మా డాడీ స్టోరీ అంటే నాకు ఫస్ట్ డాడీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అట్లా అసలు ఎట్లా లాస్ అయింది ఏంది అనేది నాకు తెలియదు. అప్పుడు మేము చిన్న పిల్లలం కదా. సో అందుకనే నేను ఇక మా డాడీని అడుగుదామంటే రోజు ఫోన్లో అడుగుదాం అనుకుంటా ఇంకా అసలు ఏం జరిగింది స్టోరీ అనేది. కానీ నేను మీకు చెప్తా ఇంకా అసలు ముచ్చట ఏంది అని అంటే, బెల్లం చుట్టూ ఈగలు దోమలు అన్నట్టు పైసలు ఉంటేనే మనిషికి వాల్యూ ఇస్తారు అనేది మా ఆయన అంటున్నాడు అనమాట. అది కూడా నిజమే బుజ్జి, ఎందుకంటే మేము ప్రత్యక్ష అను- అనుభవించిన నేను. నిజమే కదండి, డబ్బులు ఉంటేనే ఇయ్యాలి రేపు. అంటే కొంతమంది ఏంటంటే ఇంట్లో ఏమైనా శుభకార్యాలు అవి ఇవో ఉంటే డబ్బున్నోళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, అది ఎక్కడైనా సరే. తర్వాత ఇంకా నార్మల్గా మన దగ్గరకు వచ్చి చెప్తారు, అయ్యో ముందు ఎందుకు చెప్పలేదు అనేసి మనం ఒకవేళ అడిగినా, మనం అడగము, ఒకవేళ అడిగినా సరే అయ్యో మర్చిపోయినా ఇప్పుడు యాదొచ్చి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను అనేసి కొన్ని కొన్ని కహానీలు చెప్తా ఉంటారనమాట. సో మీ లైఫ్లో ఇట్లాంటి సిచ్యువేషన్ మీరు ఎప్పుడన్నా ఫేస్ చేసిందా? ఫేస్ చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. నా బిర్యానీ అయితే అయిపోయింది, ఇంకా నేను కడుపు నిండా తినాలి.